రాజ్ కావ్యకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య తన ఫోన్ చూసుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పడేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఏంటి ఈ కళావతి ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఏం జరిగిందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం తన ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఒక పక్కన పెట్టేస్తూ ఉంటుంది. అక్కడికి యామిని వచ్చి ఏంటి బావా నువ్వు కళావతికి ఫోన్ చేస్తున్నావా, తను నీతో మరి మాట్లాడదు, తన అవసరం తీరిపోయింది కదా, మరి ఇంకెందుకు నీతో మాట్లాడుతుంది, తను ఒక డ్రీమ్ లాంటిది అంతే, ఇలా వచ్చి అలా పోతుంది, కానీ నేను మాత్రం నీ పక్కనే అలా ఉంటాను బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి యామిని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం అవును బావా, ఎవరైనా అమ్మాయిలు వచ్చారు అంటే వాళ్ళ అవసరాలు తీర్చుకొని అంతవరకే, ఆ తర్వాత మనం వదిలేస్తారు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో కావ్య దగ్గరికి అపర్ణాదేవి వచ్చి ఏంటే రాజు ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఏం జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం నేను ఫోన్ లిఫ్ట్ చేయను, నేను ఆయనతో మాట్లాడను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి, అప్పు, కళ్యాణ్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. అవును, ఇక పైదన ఆయనతో నేను మాట్లాడాలనుకోవటం లేదు, ఆయనతో మరి మాట్లాడను, ఆయన్ని కలవను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం కావ్యాన్ని తలుచుకొని ఎందుకు మాట్లాడటం లేదో ఏమో అని చెప్పేసి అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉండిపోతూ ఉంటాడు.